పుత్తూరు తీసుకెళ్ళి కొట్టేదే కట్టించాలి లేరా, ఇరిగిపోతేనే.
నొప్పి వచ్చేస్తుంది,
ఎక్కడా? ఇక్కడ మరి ఎక్కడా? ఇక్కడ ఎక్కడా చెప్పాయి
నొప్పి వచ్చేస్తుంది, పైకి వచ్చేస్తుంది, పైకి వచ్చేస్తుంది బాబాయ్.
పెట్టుకున్నాను రా బాబు, ఊపిరి అయిపోతుంది మళ్ళీ.
అమ్మమ్మమ్మమ్మమ్మ, అమ్మ బాబాయ్, ఓయ్ బాబాయ్, అమ్మమ్మమ్మ.
ఇక్కడ ఇక్కడ
ఓ సోలాజీ, మీ అక్క కబురు చెప్పే బాబు, నేను వెళ్ళిపోతాను.
నిన్న చెప్పాను.
ఇంకా కొంచెం కిందనే, ఇంకా కొంచెం కింద, ఇంకా కొంచెం కింద, ఇంకా కొంచెం కింద.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
బాబాయ్ లాభం మాత్రం ఆవు దగ్గర ఆ చెప్పడు పాలు కూడా లేవండి అయ్యా.
ఏరోయ్
ముందుకెళ్తే ముట్టుతో పొడి చేస్తాను, వెనకాలకి వెళ్తే కాలుతో తన్నేస్తుంది. పొద్దుట దొడ్డు తీసినప్పుడు బిర్రిగా తన్నేసి ఉంటుందండి. సాయంకాలం తోలుకున్నప్పుడు సప్పు కారిపోతుంది బాబాయ్య. మరి కారణం ఏంటో తెలియదు మాత్రం అయ్యా.
గోపాల, మా బ్రహ్మదేవుడన్నా గోరుగొండు సరే మేపలేదేమోరా.
సరిగ్గా మేపుతున్నాడు మరి ఏం చేస్తా నాగేశ్వరరావు?
మరి మేపితే పోలు ఎందుకు ఉన్నాయి?
ఈ ఆవు దగ్గర పాలు ఎప్పుడు కారణం ఏంటంటావు అని ఒక లక్ష్మీదేవి అమ్మగారు దానగట్ట పెట్టారంట.
ఏమోరా.
రాజు అడిగి రెండు వందల రూపాయలు నాకడ్రా, నాకు ఇచ్చే నాకు ఇచ్చే కోట్ల అంజూరు వెళ్తాను ఇవాళ.
మంచిగా తెచ్చాడు. ఇంకో
పంకా పడతాను రా.
దానికి ఏమీ లేదు.
ఓరి సాలే, నీకు పంకా తవిడతారే గోమాతమ్మ, కానీ పాలన్నారియవే గోమాతమ్మ. దా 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 అమ్మా పచ్చగాడి మేపుతాను గోమాతమ్మ, పాలన్నారియవే గోమాతమ్మ. దా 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 అమ్మా నీ పుణ్యవంతాది గోమాతమ్మ, కానీ పాలన్నారియవే గోమాతమ్మ. దా దా ఇవాళ కదా పాలు ఫుల్గా మేపేశాను.
ఎందుకు యా బాధ ఉంటుందా? అనే ఎలా మేపేవయ్యా?
బకెట్ అంటే తౌడు కలిపాను, ముట్టు గట్టి కట్టేశాను.
తోడు కట్టావు, గట్టి కట్టేసావు
గుద్దానకాలు పెట్టి బకెట్ తోటి ఆవు ఆవు తినేసింది నాగేశ్వరరావు.
అక్కడ.
తిని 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 ఇసుక తిన్నదనుకో.
అన్నయ్య ముట్టు గట్టి కడితే ఇసుకే తింటుందిరా, మనకి అలాగే తింటది.
మరి ప్యాన్ విసుగు తిన్నది తిన్నది రా బాబు. చాలా పాలు తెస్తాను.
పాలు తెస్తావు, పాలకి ఏం చేయమంటావు?
ఏం తెస్తావు?
బకెట్ ఏమంటావా?
బకెట్ చాలా తీయాలా?
బిల్లు ఏమంటావా? దేశం ఏమంటావా?
దీక్ష చాలదా, రమ్ము చాలరా బాబు.
రొమ్ము ఏమంటావా? మరి అన్నం ఏమంటావా?
అన్న వద్దురా, మొండ వద్దు
మన గోపుకి అయిపోయింది ఇంకా.
కాదు, అన్న వద్దురా, మొండ వద్దురా.
మరి ఇంకేం చేయమంటారా?
ఓ పని చెయ్యి, అనకాపల్లిలో పాటకి ఆ రోడ్డు పక్కన పెద్ద పొగ వస్తుంది,
అనకాపల్లి అది బెల్లం అనుకుంటే పెనరా అన్నయ్య.
ఆ పెనమర్రా.
ఆ పెనం నీ కాలు మాయ ఎవరిరా?
ఆ పెనమ నా కాళ్ళ మధ్య నిమ్మడకపోతే ఆవుని పెనమ దగ్గర పాలు పిండేస్తే నీకెంత కాకూడదా?
ఓకే
ఈ తొక్కు పిప్పు పెట్టి బొక్కుందా, ఆ బొక్కను నాలుగు మంటలు ఎగలగా తగిలించేసానుకో, ఆవు కొత్త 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 అని ఇచ్చేస్తుంది.
ఉన్నది. అలాగే ఇచ్చేస్తుంది.
నిలబడుకో.
తీసేయి సారి.
ఎలా
ఇవాళ ఎంత తిన్నదో బిర్యానీ తిన్నదావా ఇవాళ?
అది అలా ఉంది. చూడ
ఓయ్ ఓ అన్నయ్య
నా చేతికి దొరికింది చూడు.
తీసేలా నీకెందుకు?
అమ్మా
రాజు అడుగు.
బాబు రాజుగారండి, లాభంలో మాత్రం ఆవు దగ్గర ఆరు చెప్పడం పాలు కూడా లేవండి అయ్యా. నా రెండు చేతులతో నా సాయి చిత్తాలు పట్టుకు లాగాను కానీ చేతికి తడి కూడా అంటుకోలేదు అయ్యా.
ఒరే గోపాల, ఇయ్యాల కాకపోయినా రేపని జరిగాయి. ఆ బెమ్మదేవుడా నా గోను కూడా నువ్వు పాలు తీయపోయింటే నీ ఆరు నెలలు చేత మూడు నెలలు లాగే కిందకు వచ్చేస్తాను రా.
ఓహో, ఇవాళ మాత్రం పాలు జాగ్రత్తగా తీసుకొస్తానండి అయ్యా. ఆవును తోలుకెళ్తాను.
అయ్యా మరణాలు తీసావా? అమ్మో అయ్యో చేతగిరి గోళ తొలగేస్తారా? అయ్యా చేతగిరి గోళ తొలగేస్తారా? అయ్యా అప్పుడు ఆ గోవులన్నీ కూడా ఒక పక్కన పెట్టాయి. ఆ బెమ్మదేవుడ నా గోవు కూడా శంకరుడు నా దోడు తీసుకోండి చిన్నగా తొమ్మిది నా కోడి పొట్టు వద్దకెళ్ళి నాలుగేపులు నాలుగు పాలు పోసి ఆ పొట్టులో ఉన్న ఇష్టమృతి కూడా ఆ పాటను వాహనే గొల్ల గోపాల
బాబాయ్ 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 బాబాయ్, ఈ తప్పు క్షమించండి మహాప్రభు.
గోపిడా, నువ్వు దోశలు పెట్టంటే సాపిడతారు కాదు.
అయ్యా ఏమి శాపన మహాప్రభు అయ్యా.
గోపుడా, నీకు పచ్చివాత అంటారా?
బాబాయ్ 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 బాబాయ్, అంత మాట సెలవుకండి అయ్యా. నేను ఆవరికను కొట్టాను కానీ తమరని నేను ఎరగను కాబట్టి వరం కాక రెండో వరం ఏదైనా దర్శనం మహాప్రభు. అయ్యా
గోపుడా, ఈ వరం కాక ఏరో వరం ఏమంటావు?
అయ్యా
నీ గొలసిద్ధి నీకు ఇస్తాను. వీధి దాటంలో చెప్పు, సొంత దాటంలో చట్టంగా చెప్పు. నీ రాజు కూడా నువ్వు వెళ్ళారా?
బాబాయ్, నాకు అలా స్థితి లెక్కించారు కాబట్టి ఈదులంటే సాటంలో ఎడిదే చెప్తాను, సొంతడు సాటంలో సాత్వంగా చెప్తాను. నా రాజ్యం వెళ్ళొస్తాను మహాప్రభు.
అప్పుడు నన్ను కూడా నీ పాలిక గొలగోడు కాడికే కాదు, సాలికి రాజు కూడా సరి బాగా పడ్డాను కానీ ఆ సాలికి రాజు కాడికి వెళ్ళాడు. ఓ సాలిగిరి రాజు, నన్ను కొట్టింది అప్పుడు నీ పాలిక గొల్లగోడు గొల్లకే కాదు, నీకు కూడా సరి బాగా మాట ఉన్నది. నువ్వు దోశలు పెట్టినట్టయితే సాపిస్తారు కాదు.
ఏమి చెప్పండి మా ప్రభు.
ఓ సాలిగిరి రాజు, నీకు పచ్చివాత కాదు.
ఈ వరకు నాకు ఏడు వారు అమ్మంటావు. ఓ సోలగిరిరాజు, నువ్వు కూడా ఏకాదశి పట్లాడు కూడా ఏకాదశి అయిపోట్టు. నీ భార్య ఒక్క మీద కూడా ధరణి అయిపోతారు. మీరిద్దరు కూడా నాగలు కట్టి మెరకలు తింటే బంగారు పెట్టి దొరుకుతారు. బంగారు పెట్టిలో కూడా తామర పుష్పం ఉంటారు. తామర పుష్పంలో పండంటి పద్మావతి అంటారు. చిన్నదాని పద్మావతిని కూడా పెద్దదాన్ని చేస్తే నేను కూడా శ్రీనివాస అవతారం ఎత్తి శ్రీనివాస అవతారంలో కూడా పద్మావతిని పెళ్లి చేసుకుంటాను. అప్పుడు కూడా నన్ను కొట్టింది పాప లేదు కలవుతుందన్న. అలా సోలగిరిరాజు కూడా అలా వాగజాయన అలా ఒక్కమదేవి కూడా అలా ధరణి వాహన. అప్పుడు విష్ణుమూర్తి కూడా చక్కగా శ్రీనివాస అవతారం ఎత్తి అలా ఒక లాభపట్నం అలా వెళ్ళి అందరి వాహన. అయ్య కొండ ఓ అమ్మా, నన్ను వెతుకోవాలా తల్లి అడిగారు. అప్పుడు కూడా తల్లి ఒక హామీ అన్నాను. నాయన నా ఆపేశ్వరమాల కళ్ళ దొరికి నాయన నిన్ను వెతిన వాళ్ళ వలగలనా. అప్పుడు కూడా శ్రీనివాసుడు కూడా కాకినే కదని కాలిపడ్డట్టాడు. కలహాబెంద్ర వాళ్ళ కళ్ళ దొరికిందని ఆ శ్రీనివాసుడు పెద్ద వాహన. అయ్యో ఇల్లు అయ్య బడి
బయట.
అప్పుడు శ్రీనివాసుడు అన్నాడు, ఓ అమ్మా, నాయుడు చూడాలందరూ ఏటలకు వెళ్తున్నారు, నేను కూడా ఏటకి వెళ్తానమ్మా.
బాబు నీకేం కావాలైనా?
అమ్మా నాకు ఎల్ల వచ్చే నేను వెచ్చి కావాలన్నారు. అప్పుడు వాళ్ళ తల్లి ఒక హాజరు కూడా అలా ఎల్ల వచ్చే నేను వెచ్చి కావిచ్చి అలా ఉద్యాన వనవులకి అలా శ్రీనివాసులు పంపుతుంది మహిళ. ఆకాశాన్ని పన్నెండు కూడా పద్మావతి పద్మావతి చెరిగెత్తులు కూడా అలా ఉద్యాన వనవులకి అలా వాటిని పడ్డారు మహిళ. అలా ఉద్యాన వనవుల్లో అలా శ్రీనివాసుడు కూడా అలా పద్మావతి చూశాడు మహిళ. అయ్యో
నాకు పిల్లలు నాకు
నిన్ను ప్రేమిస్తాను పెళ్ళేస్తానని అలా ఉద్యాన వనంలో అలా పంతొమ్మిది వందల.